ఖమ్మం గాంధీ చౌక్ వరప్రదాత షిర్డీ సాయి మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా మూడో రోజు సాయినాథునికి పెరుగు, గోధుమలతో అభిషేకం, సుదర్శన వరాహ హోమం అత్యంత నియమనిష్టలతో నిర్వహించారు. సాయి భజన మండలి ఆధ్వర్యంలో భక్తి గీతాలు, భజనలు చేపట్టారు. ఈ సందర్భంగా సాయి భజన మండలి అధ్యక్షులు గన్నవరపు నాగేశ్వరరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. పది రోజుల పాటు నిర్వహిస్తున్న ఈ వేడుకల్లో బహుముఖ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు వివరించారు. వేడుకల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని మందిరం అధ్యక్షులు వేములపల్లి వెంకటేశ్వరరావు కోరారు. వేడుకలను మందిరం కార్యవర్గ సభ్యులు, భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
సమప్రభ అజ్ఞాన అంధస్య మే దేవ విష్ణోః మార్గం ప్రదర్శయ.
నవి
నాలుకపై నీ పాటలు నాట్యమాడుతున్నవి,
వీణులు ఆ పాటలనే వినగోరుతున్నవి.
వీణులు ఆ పాటలని వినగోరుతున్నవి.
వీణులు ఆ పాటలనే వినగోరుతున్నవి. ఎంత సుదినమో ఈ దినము.
ఈ దినము
కనులు నిన్ను పదే పదే చూడగోరుతున్నవి.
కనులు నిన్ను పదే పదే చూడగోరుతున్న,
పదే పదే చూడగోరుతున్నవి.
కనులు నిన్ను పదే పదే చూడగోరుతున్న.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మూడో రోజు ప్రోగ్రామ్స్ ప్రారంభించుకున్నాం. ఉదయాన్నే పాలాభిషేకం, పెరుగాభిషేకం, ఈరోజు గోధుమలతోనే అభిషేకం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇంకొద్ది నిమిషాల్లో బాబావారికి గోధుమలతోటి ప్రత్యేక అభిషేకం ప్రారంభమవుతుంది. ఆల్రెడీ వేద పురోహితులు వచ్చి ఈరోజు సుదర్శన హోమాన్ని ప్రారంభించారు. అదేవిధంగా ఒక అర్ధ గంటలో భజన కార్యక్రమం మరియు సాయంత్రం వాసవి సిస్టర్స్ బెంగళూరు బెంగళూరు వారిచే ఆధ్యాత్మిక సంగీత విభావరి కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని చక్కగా సాయినాథుని ఆశీస్సులు పొందాలని కోరుచున్నాం. ఈరోజే బాబావారి మందిరంలో ఇరవై ఏడు వెండి కలశాలతోటి స్వామివారికి ప్రత్యేక పెరుగు అభిషేకం జరిగింది. చక్కగా మనందరం కూడా చూసి ధన్యులమైనాం. కాబట్టి ఇంకా ఇంకా చక్కగా ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించి బాబా అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. సాయిరామ్, సాయిరామ్.
దినకర తేజ పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అభయహస్తరూప అక్షయ వరద
నమామి ధర్మ నిలయాం కరుణాం భాస్కరీం బిల్వ నిలయాం వరాహిం సిద్ధిం శ్రవణ
నమః. ఊర్ధ్వపురుషాయ అధోపురుష నమస్కృతపత్రం అమృతోపస్త్రమసి. ఒక్క నీళ్లు చూపించి వదిలిపెట్టండి. అమృతోపస్త్రం స్వాహ. ఆవాయ సర్వేతాం.
అనుగ్రహపదాం.
వెంకటేశ బ్రహ్మమురారి సురార్చిత లింగ కామదహన కరుణ కనక మహామణి భూషిత లింగ అధిపతి.
భజన వ్యంజితాత్వా యకుర్వాణో గ్రహాణాం స్ఫురణమపహరన్ అర్చితః పావకీయాः చక్రార్కప్రకాశో దిశతు వ్యస్నవానం యశోవః.
ఓం సహస్రారహం ఫట్ స్వాహా.
స్వర్గస్య స్వర్గబలానాం శ్రీమతి శయనే పత్రభంగానువృత్యా యోక్తం దేదీప్యయేయ యుగమయ్యా ప్రకృత్యా సాగోరుద్యాద విద్యా.